తెలంగాణ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కక్ష సాధింపు చర్యలతో భాగంగా ఉన్న కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, ఒక ఉద్యమ నేత మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణను సాధించుకొని ఇలా అదే పరిపాలనలో తెలంగాణ ఉద్యమ నేత పైన ఇలా విచారణ చేయడం చాలా దుర్మార్గమైన పని. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రం వ్యాప్తంగా ఇవాళ ఒక ఉద్యమ నేతకు తెలంగాణ సాధించుకున్న వ్యక్తి ఇవాళ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ గారి పైన విచారణ పూర్తి స్థాయిలో మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా ఖండిస్తున్నాం. అంతేకాకుండా ఒక ఉద్యమ నేతకు ఇవాళ ఉద్యమం కొట్లాడి తెలంగాణ సాధించుకున్న వ్యక్తి పైన ఇవాళ అదే స్థానంలో ఉద్యమం చేసిన తెలంగాణ పైన ఇవాళ ముఖ్యమంత్రిగా కూకుండి రేవంత్ రెడ్డి గారు ఈ దుర్మార్గ పాలన చేస్తున్నందుకు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇవాళ నిరసన తెలుపుతున్నామని తెలవగానే ఎంతో వందల మంది, వేల మంది ఈ నిరసనలో కార్యక్రమంలో పాల్గొని ఇవాళ నిరసన ఎందుకంటే నీకు ఖచ్చితంగా దగ్గర పడ్డే రేవంత్ రెడ్డి ఇకనైనా కేసీఆర్ గారి పైన విచారణ మానుకోవాలని చెప్పి మా పార్టీ పక్షాన, మా సిరిసిల్ల పట్టణ పక్షాన, జిల్లా పక్షాన మేము హెచ్చరిస్తున్నాం. జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణ జాతిపిత,
అరే నాన్న వెనకకి రా.
తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన నేతను ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో సిట్ విచారణకు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం, ఇలా రేవంత్ రెడ్డి పిలవడం తెలంగాణ జాతిని, యావత్ తెలంగాణ ప్రజానీకాన్ని అవమానించినట్టే. సిట్ విచారణ పేరుతో ఏమీ లేని కేసును ముందుకు తెచ్చుకొని ఇలా మున్సిపల్ ఎన్నికల్లో లబ్ధి పొందుదామని చెప్పేసి రేవంత్ రెడ్డి ఇలా కేసీఆర్ గారిపై, అట్లాగే హరీష్ రావు గారిపై, కేటీఆర్ గారిపై ఇలా సిట్ విచారణ పేరుతో పోలీసులు పిలిపించి రోజంతా కూర్చోబెట్టి పనికిరాని ప్రశ్నలు అడిగి ఇలా ప్రజల దృష్టిలో ఏదో చేయాలని చూస్తూ ఉన్నారు. కానీ తెలంగాణ సమాజం చైతన్యవంతమైన సమాజం. రేవంత్ రెడ్డి ఈట్కే జవాబ్ పత్తర్సి దేతన్నట్టు బరాబరి నీకు దీనికి బదలా తీర్చుకుంటారు. ఇలా తెలంగాణ ప్రజల చేతిలో నీకు ఎప్పటికైనా శిక్ష తప్పదు. ఎందుకనంటే మొక్కవోని ధైర్యంతో తెలంగాణ ప్రజల హక్కుల కోసం, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం కోసం పోరాడిన నేత కేసీఆర్ గారు ఈ రాష్ట్రాన్ని సాధించి ఇలా భారతదేశంలోనే ఒక మంచి రాష్ట్రంగా తీర్చిదిద్దిన, ఆదర్శ రాజ్యంగా ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దిన నేతపై నువ్వు అక్రమ కేసులు పెడుతూ, సిట్ విచారణకు పిలుస్తూ, ఆరోగ్యం సహకరించకపోయినా, ఆయన అందుబాటులో లేకపోయినా కానీ హైదరాబాద్ రావాలని చెప్పేసి జులుంతోని హుకుంతో చేస్తున్నావు. బరాబర్ తెలంగాణ ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. నీకు ఇంతకు వంద రెట్లు పోయే కాలం దాపురించిందని చెప్పేసి దీని ద్వారా అర్థమవుతా ఉన్నది. తెలంగాణ సమాజం తిరగబడుతుంది, నిన్ను పాదరేసే రోజులు దగ్గరనే ఉన్నాయని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. సిట్ అక్రమ విచారణను ఖండిస్తూ ఉన్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.